హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ పూల్ మఖానా గ్రీన్ బఠానీ కూర. స్టార్ట్ చేద్దాం మరి. పూల్ మఖానా గ్రీన్ బఠానీ కూర వండుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, 4 జీడిపప్పు పలుకులు, 4 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉడికాయండి. ఇది పక్కన పెట్టుకుని ఒక పెనం పెట్టుకునండి. కూరకి కొంచెం కొంచెం నెయ్యి వేసండి. ఈ నెయ్యిలో ఈ పూల్ మఖానా వేయించుకోవాలి. వేగిపోయి కదండి, ఈ బౌల్లో తీసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకునండి. వేరుశనగ నూనె వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఇవి బాగా ఎర్రగా వేగాలి. ఇవి ఎర్రగా వేగాయి కదండి. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఇంకోటి ఎర్రగా వేగాలి. మనం ఉడబెట్టం కండి ఉల్లిపాయలు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి. ఇందులో టమాటా ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేగాయి కదండి. ఇందులో మళ్ళీ కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, ఇవన్నీ నూనెలో బాగా వేగాలి. మనం మిక్సీ పట్టినాం కదండి, ఈ పేస్ట్ వేసుకో. ఈ మిక్సీ కడిగిన కొన్ని నీళ్ళు కూడా వేసేస్తున్నానండి. ఇది బాగా వేగాలి. రుచికి సరిపడా సాల్ట్. మనం ఉల్లిపాయ ఉడకబెట్టినాం కదండి జీడిపప్పుని, కొంచెం వేసి సరిపోతుంది, ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు పచ్చి బఠానీ వేసుకునండి. పచ్చి బఠానీ అండి, ఇంక నానబెట్టక్కర్లేదు, ఉడకబెట్టుకోక్కర్లేదు, ఇలా ఉడికిపోతాయి. ఈ ఉడికేకండి అప్పుడు పూల్ మఖానీ వేసుకోవాలి. మూత పెట్టుకుందాం, చూద్దామండి. ఇప్పుడు ఈ పూల్ మఖానా వేసుకోవాలి. పూల్ మఖానా వేసుకుని ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక 5 నిమిషాలు ఉడికి సరిపోతుంది. ఇందులో కొంచెం కసూరి మేతి, కసూరి మేతి ఇలాగ అనుకోవాలి, ఇలాగనుకుని వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర. రెడీ phool makhana green బఠానీ కర్రీ. స్టవ్ ఆఫ్ చేద్దామండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.